కాంచన కావేరిని ఇంటికి పిలిపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కావేరి వచ్చి అక్క నన్ను క్షమించక్క అని చెప్పేసి అయితే తన కాళ్ళ మీద పడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కాంచన అయితే తన చేతిలో ఉన్న బొట్టును తీసుకొని కావేరికి పెడుతూ ఉంటుంది. అది చూసిన కావేరి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి తిను ఏం చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కాంచన అయితే తన చేతుల్లో ఉన్న తాంబూలాన్ని తీసుకో అని చెప్పేసి అయితే కావేరికి ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కాంచన మాత్రం కావేరి ఇదిగో ఇది తీసుకో అని చెప్పేసి అయితే ఆ తాంబూలాన్ని తన చేతికి ఇస్తూ ఉంటుంది. అది చూసిన దీప కార్తీక్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఏం చేస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కాంచన మాత్రం కార్తీక్ని చూసి కార్తీక్ నా రూమ్ లోపల ఒక సూట్ కేసు ఉంటుంది, దాన్ని తీసుకొని రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా కాంచన వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కాంచన మాత్రం కార్తీక్ చెప్పాను కదా ఆ రూమ్లో ఒక సూట్ కేసు ఉంటుంది, అది తీసుకొని రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరే అమ్మా అని చెప్పేసి అయితే ఆ రూమ్లోకి వెళ్ళి సూట్ కేసుని అయితే తీసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే ఈవిడ ఏం చేస్తుందో అర్థం కావటం లేదే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ ఆ సూట్ కేసుని తీసుకొని వచ్చి ఇదిగో అమ్మ సూట్ కేసు అని చెప్పేసి అయితే ఇస్తూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న కాంచన అయితే నాకు కాదురా ఇవ్వాల్సింది సూట్ కేసు, మీ నాన్నకి ఇవ్వరా సూట్ కేసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి అమ్మ ఏం డిసైడ్ అయ్యింది అని చెప్పేసి అయితే కార్తీక్ అనుకుంటూ వాళ్ళ అమ్మ వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కాంచన అయితే తీసుకోండి సూట్ కేసు అని చెప్పి వాళ్ళ ఆయనకి చెప్తూ ఉంటుంది. If you like this video please subscribe.